జిల్లా కేంద్రంలో రాజ్యాంగ నిర్మాతకు జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు. సామాజిక సమానత్వం, న్యాయం, మానవ హక్కుల పరిరక్షణకు నిలువెత్తు ప్రతిరూపం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని స్థానిక శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. సోమవారం భారతరత్న, రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్పై ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి అదనపు కలెక్టర్ రెవెన్యూ కిషోర్ కుమార్, శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, అధికారులు, నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. అడిషనల్ కలెక్టర్ కిషోర్ గారు, వెంకట స్వామి గారు, రాములు గారు, ఇక్కడ ఉన్నటువంటి దళిత నాయకులు, నేతలు, ఇక్కడ విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా జై భీమ్. మరి ఈరోజు ఒక వంద ముప్పై నాలుగవ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా నిర్మల్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా అధికారులతో సమేతంగా అందరము ఇక్కడ ఈ ఇక్కడ ఈ విగ్రహ అంబేద్కర్ విగ్రహం దగ్గర వారికి నివాళులు అర్పించడమే కాకుండా వారి సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి చరిత్ర మీ అందరికీ తెలుసు. భారతదేశంలో ఒక రాజ్యాంగ రచించడమే కాకుండా అందరికీ ఆదర్శంగా నిలిచి ప్రపంచంలోని అనేకమైనటువంటి రాజ్యాంగాన్ని చదివి మరి భారతదేశానికి అమూల్యమైనటువంటి రాజ్యాంగాన్ని మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారికి దేశంలో జరిగినటువంటి అనేకమైనటువంటి అవమానాలు మీకు తెలుసు. మరి వారిని ఓడించడానికి కూడా జరిగినటువంటి రాజకీయ కుట్రలు మీకు తెలుసు. అన్నిటిని అధిగమించి వారు రాజ్యాంగంలో భద్రపరిచినటువంటి అనేకమైనటువంటి అంశాలు, సమానత్వాన్ని ఈరోజు ఈ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి ఈ రాజ్యాంగాన్ని గౌరవించి భారతదేశం ఈరోజు ఐదో ఆర్థిక శక్తిగా ఎదగడానికి.
అనేక కుల వివక్షను ఎదుర్కొన్నారు. అప్పటికి పోరాట చేసుకుంటూ తర్వాత రాజ్యాంగ రచన సభ్యుల్లో ఏడుగురు సభ్యులు ఆయన ఒకరు. ఏడుగురు కూడా వివిధ కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా ఏడు ఆయన బాధ్యత అంతా కూడా ఆయన మీద పడిపోయింది. మొత్తం రాజ్యాంగ మొత్తం కూడా ఆయన మీద రాశారు. ఆ రాజ్యాంగం ఎన్నో ఎంతకాలం రాసి అన్ని ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాన్ని పరిశీలించి మనకు గొప్ప రాజ్యాంగం ఇచ్చారు. రాజ్యాంగం ఉన్నంతకాలం మనకి అంబేద్కర్ మన జీవితాన్ని మన.